ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సైదకుట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, చతుర్వేదాల నుండి ఉద్భవించిన ఐదు రకాల చికిత్సా పద్ధతులతో ఏ రోగాలు ఏ వ్యాధులైనా తగ్గుతాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది బల్కీ యూట్రస్. దీని యొక్క సిమ్టమ్స్, తర్వాత వీటి యొక్క లక్షణాలు తెలియజేస్తాను. రోగం యొక్కటి బల్కీ యూట్రస్ అంటే ఇది గర్భాశయం. గర్భాశయం నుండి రక్తం గడ్డలు గడ్డలుగా పడిపోతుంటుంది ప్రజలారా. ఈ విధంగా కడుపు నొప్పి విపరీతంగా ఉంటుంది. దీని లక్షణాలు కూడా చెప్తాను. దీని ట్రీట్మెంట్ ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్. దీని ఉంటే సంతా బల్కీ యూట్రస్ ఉంటే కూడా సంతానం అనే గర్భం కూడా ఒక నెలలో, రెండు నెలల్లో, మూడు నెలలు, తొమ్మిది నెలల్లో పడిపోతుంది. ఒకవేళ సంతానమైన అద్దాలలో ఏడు నెలల్లో కూడా బలహీనంగా పుడతారు. రక్తహీనత సమస్యలు గర్భాశయంలో నాలుగు నెలలు, మూడు నెలలు ఒకసారి నెలసరి ఆగే ఒకేసారి వస్తుంది. వచ్చినప్పుడు ఇట్లా కడుపు పట్టుకుని ఏడుస్తుంటారు, గడ్డలు గడ్డలుగా పడుతుంది. ఇట్లా మొత్తం ఈ విధంగా బ్లడ్ అనేది గడ్డలు గడ్డలు పడుతుంది. ఇట్లా బల్కీ యూట్రస్ అని రక్తం నిండిపోయి ఎండోమెట్రేషన్ అంటే ఈ యొక్క గర్భాశయం యొక్క సైజు పెరుగుతుంది, మందం అనేది అయ్యి ఇలా గర్భాశయం ప్లేస్ ఉండదు. ఇక అది మనం సున్నం గోడకేస్తూ పోతుంటే ఎట్లెట్లా నిండిపోతుందో అట్లా ఇలా ఎండోమెట్రేషన్ అవుతుంది. అది ఒకేసారి గడ్డలు గడ్డల సిస్టి ట్యూమర్గా అన్ని గడ్డలు గడ్డలు పడుతుంది. అలా అప్పుడు సంతానం కావాలంటే ఇక్కడ గర్భాశయంలో ప్లేస్ ఉండాలి. గర్భాశయంలో ప్లేస్ లేకపోయేసరికి మీకు అక్కడ సంతానంగా మొత్తం ఇదే రక్తమే నిండిపోయి ఉంటుంది. ఒక్కసారి విడుదలై ఇట్లా రక్తం అన్నీ గడ్డ గడ్డలు గడ్డలు పడుతుంది, ఇట్లా మూసుకుపోతుంటుంది. అది గర్భాశయం నాళం మొత్తం ముఖధార, యోని ముఖధారం ఇట్లా మూసుకుపోతూ బ్లాకేజ్ అయిపోతుంది. దాన్ని ఇది గర్భాశయ సైజ్ తగ్గిపోయి లోపల మందంగా ఏర్పడుతుంది. ఎండోమె ఎండోమెట్రేషన్ గట్టిగా అవుతుంది. మొత్తం రక్తం రెండు నెలలకో నెల నెలకో గడ్డలు గడ్డలు పడతాయి. ఇట్లా మొత్తం గడ్డలు గడ్డలుగా బ్లాక్గా మొత్తం పడుతుంటుంది. దాన్నే బల్కీ యూట్రస్ అంటారు. దాన్ని రక్తగుల్మం అని మన ఆయుర్వేద పరిభాషలు అంటాం. ఇది వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో వంద శాతం క్యూరబుల్ ట్రీట్మెంట్ ఉంది. దీని లక్షణాలు చెప్తాను. అయితే ఇప్పుడు కరోనా వైరస్ లేదని, కరోనా వైరస్ లేదు, కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క యూట్రస్ సంబంధ గర్భాశయ సమస్యలు, సంతాన సమస్యలు, హార్ట్ అటాక్ ఇవన్నీ వస్తున్నాయి అని సుప్రీంకోర్టు రూల్ చేసినాం. అన్నిటికీ కాంపన్సేషన్ నష్టపరిహారం వేల కోట్లు వస్తుంది. ట్రీట్మెంట్ ఉన్నది ప్రజలారా, భయపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉన్నటువంటి మొత్తం గర్భాశయం మొత్తం కుళ్ళిపోయి చెడిపోయి ఇట్లా బ్లడ్ అనేది మొత్తం మీకు పడి మొత్తం ఓవర్ బ్లీడింగ్ కూడా అవుతుంది. అలా కాకుండా కాపాడే విజ్ఞానం ఈ వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ట్రీట్మెంట్ ఉంది. నా హైందవ స్త్రీ మాతృమూర్తులారా సంప్రదించండి. మీరు కానీ మీ సంతానం స్త్రీలకు, మీ అమ్మాయిలకు, మీ వచ్చే కోడళ్ళకైనా సత్సంతానం కావాలంటే ఈ వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదంతో నా వద్ద తప్ప ట్రీట్మెంట్ ఎక్కడ లేదు. సమస్యకు చెప్తారు తప్ప దానికి మూల కారణమైన వ్యాక్సిన్ చెప్పరు. నీ బాధకు నువ్వే బాధపడాల్సి వస్తుంది. అట్లా బాధపడకుండా పరిష్కారం ఉన్నది, సంప్రదించండి. దీని యొక్క కాంప్లికేషన్ లక్షణాలు చెప్తాను. బల్కీ యూట్రస్ నెలసరి అప్పుడు రక్తం గడ్డలు గడ్డలుగా ముద్దలు ముద్దలుగా రక్తం అవడము పడుతుంటుంది. సర్వికల్ ఇన్ఫెక్షన్, యోని ముఖ ద్వారం ఋతురక్తస్రావము అవుతుంది. తెల్లబట్ట ఎర్రబట్ట సమస్యలు వస్తాయి. కొందరు నెలసరి నాలుగు నెలలు మూడు నెలలు ఒకసారి వస్తుంటుంది. కొందరు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. కొందరికి నెల నెల వస్తుంది కానీ అప్పుడు కూడా ఇట్లా రక్తం పడుతుంటుంది. కొందరు మొత్తమే అయిపోతుంది. నెలసరి క్రమం రాయి రాక ఋతురక్తము, గర్భాశయం మందంగా అయి గర్భం మూసుకుపోవడం, గర్భాశయం వాపు, గర్భాశయంలో కూడా స్వెల్లింగ్ వస్తుంది. గర్భాశయం యూట్రస్ కూడా ఎన్లార్జ్మెంట్ అవుతుంది. రక్తం గడ్డలుగా పడుతుంది. గర్భాశయంలో కంతులు, ట్యూమర్ సిస్ట్ కూడా అవుతాయి. నీటి బుడగలు కూడా అవుతాయి గర్భాశయంలో. తర్వాత నడుము నొప్పి అయితే బ్యాక్ పెయిన్ అవుతుంది, రక్తహీనత ఏర్పడుతుంది, నరాల సంబంధం ఏర్పడుతుంటుంది, కాలు చేతి గుంజుతుంటుంది, నీరసంగా ఉంటుంటారు ప్రజలారా. న్యూరోలాజికల్ నరాల సమస్యలు రావడం, తిమ్మిళ్ళు రావడం, వాత నొప్పులు, బాడీ పెయిన్స్ ఏర్పడుతుంటాయి. అలా ఏర్పడకుండా బాధపడకుండా ప్రజలారా ఈ బల్కీ యూట్రస్కి మన దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా. ఇట్లా బల్కీ యూట్రస్ సమస్యలు ఉన్న స్త్రీ మాతృమూర్తులు సంప్రదించండి. ఇట్లా అయితే నేను ఈ హిందూ సమాజాన్ని, భారత భారతీయులు, ప్రపంచవ్యాప్త హిందువులు కాపాడుకోవడానికి ఒక అర్కా సాధకుల ఆశ్రమాలు నిర్మాణం చేయడానికి డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను ప్రజలారా. మీ దగ్గర మీ చేతుల్లో ధనం ఉన్నప్పుడు దానం చేయండి. లేదా విదేశాల్లో ఉన్న ధనవంతులకు నుండి ధనాన్ని మా ఆశ్రమ నిర్మాణం కోసం మాకు దానం చేయండి. మీకు మంచి ఆరోగ్యాన్ని ఈ ఆశ్రమంలో తక్క చేసుకొని మీ ఇంటి కుటుంబంలో ఆనందంగా మంచి సత్సంతానాన్ని కానీ ఆరోగ్యంగా ఉండాలని ఒక ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను. నా number seven zero one three two six three two four two. Bulky యూట్రస్కి సంపూర్ణ ఆరోగ్యం వంతమైన ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా, సంప్రదించండి. స్వచ్ఛమైన ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతిలోకి రండి. ఈ దేశీయ చికిత్సా పద్ధ పద్ధతులు ఇవి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు నేను తప్ప ఎవరు కాపాడరు. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు వస్తాయి. మళ్ళీ ఈ దేశంలో ప్రపంచంలో నేనిచ్చే విజ్ఞానం నీకు వేదం చదువుకున్న వాళ్ళు ఎవరు, నీ రాజ్యాంగం చదివినోడు ఎవరు, రెండుటి విజ్ఞానం ఇస్తున్నా. ఇది సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో ఈ యొక్క బల్క్ యూట్రస్ కానీ, గర్భాశయ సమస్యలు కానీ, హార్ట్ అటాక్స్ కానీ, క్యాన్సర్ కానీ అవుతాయి. వాటి అన్నిటికీ పరిష్కారం ఉన్నది. అందుకే డొనేషన్ ఇస్తే ఆశ్రమ నిర్మాణం చేసి హిందూ సమాజం కాపాడుకోవడానికి డొనేషన్ అడుగుతున్నాను.
మీ దగ్గర ధనం ఉన్నప్పుడు ఇవ్వండి. లేదా మీకు డిసీజ్ వస్తే బల్కీ యూట్రస్ లాంటిది ఇలా ప్రాబ్లమ్స్ అయినప్పుడు మీ మీ దగ్గర అయినప్పుడు మన రండి, చికిత్స చేసుకుని మంచిగా అనిపిస్తే కూడా మీరు దానం చేయొచ్చు. సత్యమైన ట్రీట్మెంట్ వైపు రండి, వచ్చి ఆరోగ్యవంతమైన మీ సంతానాన్ని ఆరోగ్యంగా కాపాడుకోండి. మా ద్వారా స్వచ్ఛంగా ఉంది ట్రీట్మెంట్. వేదం నుంచి ఉద్భవించిన భూమి పుట్టినప్పటి నుంచి అన్ని రకాల వ్యాధులకు పరిష్కారం ఉన్నది. సంప్రదించండి. నా number seven zero one three two six three two four two. ఓం నమస్తే. జై సీతారాం. భారత్ మాతా కీ జై, గోమాతా కీ జై, జై హింద్.